Mega power star Ram Charan నటించిన latest movie Vinaya Vidheya Rama YouTube లో మరో అద్భుతమైన రికార్డును నమోదు చేసింది. టాలీవుడ్ చరిత్రలో బాహుబలి ట్రైలర్ తప్పితే మరే ట్రైలర్ సాధించని ఒక రేర్ హిస్టారికల్ రికార్డును నమోదు చేసింది ఈ సినిమా ట్రైలర్. ఇప్పటి వరకు ట్రైలర్ల విషయంలో ఇరవై మిలియన్ల మార్కును అందుకున్న హీరోలలో బాహుబలి సినిమాను పక్కకు పెడితే యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాత్రమే జైలవకుశ మరియు అరవింద సమేత సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ ఇరవై మిలియన్ల హీరోగా దుమ్ములేపగా, తర్వాత అల్లు అర్జున్ దువ్వాడ జగన్నాథం సినిమా ట్రైలర్ తో ఇరవై మిలియన్ల మార్కును అందుకున్నాడు. కానీ ఆ ట్రైలర్లేవి సాధించని విధంగా ఫాస్టెస్ట్ ట్వంటీ మిలియన్ వ్యూస్ ను కంప్లీట్ చేసుకుని mega power star Ram Charan నటించిన వినయ విధేయ రామ ట్రైలర్ రెండు వారాలకు పైగా సమయాన్ని మాత్రమే తీసుకొని ఈ మార్కును అందుకొని సరికొత్త రికార్డును నమోదు చేసి ఫాస్టెస్ట్ ట్వంటీ మిలియన్ వ్యూస్ ను కంప్లీట్ చేసుకున్న నాన్ బాహుబలి మూవీగా టాలీవుడ్ ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. ఇక లైక్స్ పరంగా మూడు లక్షల డెబ్బై మూడు వేలకు పైగా లైక్స్ ను సాధించి దూసుకుపోతున్న ఈ ట్రైలర్ ఇప్పటికీ మంచి వ్యూస్ తో కొనసాగుతున్న నేపథ్యంలో త్వరలోనే మరిన్ని అద్భుతమైన రికార్డులు ఈ సినిమా బ్రేక్ చేసే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు. ఇక బాక్సాఫీస్ దగ్గర వినయ విధేయ రామ టాక్ కి అతీతంగా అద్భుతమైన వసూళ్లతో తొలి రోజు ఇండస్ట్రీ రికార్డులను తిరగరాయగా రెండవ రోజు కూడా సాలిడ్ కలెక్షన్లతో దూసుకుపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మర్వకండి.